Hi friends, welcome to our.
hi Friends అందరికీ.
ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా నిన్నటి బ్లాగ్, నైట్ బ్లాగ్ చూశారు కదా, అమ్మ వచ్చింది అదే అని. ఇంకా అమ్మ ఎందుకు వచ్చింది ఏందనేది ఇంకా పూర్తి వివరాలు అయితే ఈ బ్లాగ్లో ఉంటాయి అన్నమాట. నేను హాస్పిటల్కి వెళ్ళాలి అంటే నాకు కొంచెం చిన్న చిన్న ఏంటి బాడీలో అక్కడక్కడ చెస్ట్ మీద ప్లస్ ఏమంటారు పొట్ట దగ్గర అక్కడక్కడ చిన్న చిన్న బొడుపుల్లాగా ఏందో అంటారు, చిన్న చిన్న గోళీలాగా తడుతున్నాయి అన్నమాట.
పొట్టలో
అవి పెరుగుతూ ఉన్నాయి, చిన్న చిన్న పెరుగుతున్నాయి, లైట్గా పెయిన్ వస్తూ ఉంది. ఇట్లా బ్రీతింగ్ తీసుకున్నప్పుడల్లా కొంచెం ఏదో కొంచెం ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తూ ఉంది. ఎందుకు అనవసరంగా వాటిని చూస్తూ చూస్తూ పెద్దగా చేసుకున్నాడు, మళ్ళీ తర్వాత ఏదైనా ప్రాబ్లం అయితే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందామని చెప్పేసి ఇంకా అమ్మనైతే రమ్మన్నాను అన్నమాట. అమ్మ అయితే ఇంకా అమ్మ పిల్లలు ఇంటికాడనే ఉంటారు, వాళ్ళ దగ్గర ఉంటారని చెప్పేసి అమ్మ కూడా ఎప్పటి నుంచో రావాలి అనుకుంటాను, చాలా రోజులు అవుతుంది కదా రాక.
పిల్లల దగ్గర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక
ఇంకా అట్లా వెళ్తాను కదా, అందుకొరకే ఇంకా అమ్మ అయితే వచ్చిందన్నమాట.
ఇక డ్యూటీకి పోవుడు వచ్చుడు పోవుడు వచ్చుడు ఇదే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక హాస్పిటల్లో చూపించుకుందామంటే అసలు ఏమైనా తీరిక అనేది ఉండట్లేదు అనమాట. అందుకని అట్నే నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ అవి పెరిగి పెద్ద అయ్యి మళ్ళీ సీరియస్ అయ్యే కాడికి వస్తుంది అనేసి అయితే ఇక తొందరగా అయితే వెళ్దాం అనేసి అనుకున్నాం ఫ్రెండ్స్. మూడు నెలల నుంచి అనుకుంటున్నాము వెళ్ళాలి వెళ్ళాలని, కానీ కుదరట్లేదు అనమాట. ఏ అసలు ఏం ఏం ముందు పడట్లేదు, అది పోవాలి పోవాలి అనుకుంటున్నాం కానీ
అంటే అమౌంట్ సెట్ అయినప్పుడు అటు పోవాలనేది టైం కుదరట్లేదు, టైం కుదిరినప్పుడు అమౌంట్ సెట్ అవ్వట్లేదు. అట్లా త్రీ మంత్స్ నుంచి పోస్ట్ పోన్ అవుతూ ఉంది.
ఏం లేదు అనే టైంలోనే ఇగో ఇట్లా ఏదో ఒకటి ఏదో ఒకటి అయితే ఇట్లా తగులుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక అన్నీ అయితే ఇక కొంచెం తట్టుకొని అయితే ధైర్యంగా అయితే ఉండాలి ఫ్రెండ్స్ ఇక, ఓకేనా. ఇక ఇప్పుడు ఇగో పొద్దున్నే లేచినాము, కొంచెం పొద్దున్నే అయితే వెళ్తే బాగుంటుంది. మళ్ళీ అందులో అక్కడ హాస్పిటల్లో కూడా మళ్ళీ ఓటీ రాస్తారు కదా ఫ్రెండ్స్. ఇక జనాలు ఓపీఓ ఏదో అది రాస్తారు కదా ఫ్రెండ్స్.
ఓపియా ఓటీ
ఇక అది రాసే లోపే మన హాస్పిటల్లో ఉంటే కొంచెం తొందరగా అయితే చూస్తారు కదా. మళ్ళీ జనాలు అయితే కూడా మళ్ళీ ఇక ఏం లే, ఇక మళ్ళీ లాస్ట్కి ఎప్పుడో మళ్ళీ మనం పోయేది కూడా దూరం కదా అనేసి ఇక తొందరనే అయితే లేచినాం ఫ్రెండ్స్. కొంచెం జర్నీ కూడా చాలా దూరము, ఒక ఆరేడు గంటలు పడుతుంది ఫ్రెండ్స్ ఖమ్మం అయితే పడుతుంది.
పది గంటలు ఏం పట్టదు,
అందుకే ఫ్రెండ్స్
మనం చేసే జర్నీ బట్టి ఉంటుంది. నాన్ స్టాప్కి వెళ్ళిపోతే మాత్రం టూ త్రీ అవర్స్లో వెళ్ళిపోతాం. ఇంకా అక్కడక్కడ కాకుండా పోతే ఫోర్ అవర్స్ ఏవో అట్లా పడుతుంది అన్నమాట. ఎందుకంటే ఇక
ఇక అందుకే అత్తమ్మ అయితే ఇక పిల్లలు పిల్లల్ని చూసుకుంటూ అయితే ఉంటుంది. ఇక పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వరకు రావచ్చు కదా అనేసి అయితే ఇక నిన్ననైతే అత్తమ్మ వచ్చింది. చీకటి పడే టైం అయితే అయ్యిందనమాట అత్తమ్మ వచ్చేసరికి. ఇక మళ్ళీ ఇక అంటే ఇక హాస్పిటల్లో మరి చూపించుకోకుండా అట్నే ఉంటే మళ్ళీ ఏమన్నా అయ్యేది తెలియదు అనేసి అత్తమ్మ కూడా ఇక ఊకంటా ఉంది ఫ్రెండ్స్. ఇక ఇక అట్లానే ఇక ఆలోచించి అయితే ఇక పోదామనేసి డిసైడ్ అయినాము, ఓకేనా. ఇక ఇంకేంటి అన్నీ పెట్టినా కదా, ఆధార్ కార్డు కావాలి కదా నాది.
అవన్నీ ఎందుకు ఆపరేషన్ చేపిస్తుంది.
నాదే, నాకు బస్సు ఫ్రీ కదా.
ఆహా, ఓ అట్లా అంటావా, ఓకే ఓకే.
ఒక బ్యాగ్ అయితే పెడుతున్నాను, వాటర్ బాటిల్ ఇవన్నీ అయితే ఒక బ్యాగ్.
ఒక నాలుగైదు జతలు, ఒక నాలుగు గిన్నెలు, ఒక ఐదు కేజీల బియ్యం.
అసలు ఏమంటాడో ఏమో ఫ్రెండ్స్, ఒక నాలుగైదు బొడతలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అట్నే నెగ్లెక్ట్ చేస్తుంటే అవి పెరుగుతూ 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 అట్లా పే
ఇగో ఇక్కడ ఇగో ఇక్కడ నేను చేయి పెట్టిన దగ్గర ఒకటి ఉంది.
చెస్ట్ దగ్గర
ఇగో ఇటు సైడు ఒక రెండు ఉన్నాయి. అవి ఏంటో అర్థం కావట్లేదు, చిన్న చిన్న గోళీల టైపులో కణితలు ఏదో ఏమో అంటుంది అమ్మ నైటు.
కంతికల టైపు ఏమో అంటారు, కంతికలు గోళీల టైపు.
అట్లాంటివి అయితే చూపించుకోవాలి. మా ఫ్రెండ్ అంటే మా బ్రదర్ ఉన్నాడు ఖమ్మంలో, ఆయన ఫోన్ చేసినా కూడా గిట్ల సంగతి గిట్ల ఇటు ఉన్నాయి అని అంటే నెగ్లెక్ట్ చేయకు, నువ్వు అయితే ఖమ్మం వచ్చేసి హాస్పిటల్లో చూపిద్దాం అది ఇది అని చెప్పేసి అన్నాడు.
ఒకవేళ స్కానింగ్ అయితే స్కానింగ్ ఏదేమైనా కూడా స్కానింగ్ అయితే తీపియాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక స్కానింగ్ తీపిస్తేనే కదా మనకి ఏది ఉంది ఏంటిది ఏంది అనేది తెలుస్తుంది. అందుకని అయితే అనుకుని అయితే వెళ్తున్నాము. ఇక ఇక్కడ నుంచి ఇప్పుడు రోడ్డుకు పూల మార్కెట్ కాడికి అయితే నడుచుకుంటూ పోవాలన్నమాట. ఇక అక్కడ వరకు ఆడిపోయినాకనే ఇప్పుడు బస్ ఎక్కాలి ఇక, ఓకేనా?
రమ్మన్నా ఇక్కడ దాకా రమ్మన్న బస్సు కానీ సందులలో పట్టదని చెప్పేసి మీరే అక్కడికి రండి అంటే ఇక ఆడికే వెళ్తాను. ఇక
వేసినాక మోటార్ వేసి నీళ్ళు పట్టండి సరేనా? ఎందుకంటే ఇప్పుడే పడితే ఏంటంటే చల్లగా అవుతాయి నీళ్ళు, సరేనా?
ఊకో ఊకో ఏడో ఊకో ఎమ్మటే వస్తాం, ఊకో.
వాళ్ళు ఎందుకు ఎడతారే?
కాయలు తెస్తాం, కాయలు పండు తెస్తాం.
రొట్టె ఉంది ఒకటి, రొట్టె తినండి ముఖం కడుక్కున్నాక. ఆల్రెడీ ముఖం కడిగింది
మకంగా
అన్ని
ఫ్రెండ్స్ ఏమా,
అడిగేసింది,
తిని ఒక్క తెచ్చినవా?
దగ్గు వస్తుంది అనేసి అయితే గొంతులో అంతా తడుతుందంటే ఇక పొద్దున్నే లేచి బ్రష్ చేసింది. ఇప్పుడే బ్రష్ చేసి ముఖం కడిగి వాటర్ తాగమా తాగలే, అదే రిచ్ అయితే లేవలేదన్నమాట.
ఏమో లేవదు, ఎండ పొద్దెక్కి మళ్ళీ అటు దిగేదాకా కూడా లేవదు.
ఇక
Good morning friends,
పండుకొని లేపకే ఇక మధ్యాహ్నం పండుకోండి మళ్ళీ కొద్దిసేపు.
good night friends.
చల్లది పెడతలేదు.
మళ్ళా కప్పింది
బ్యాగులో పెట్టిన వేసుకుని ఇప్పుడు చేతులు పట్టుకుంటా చలి పెట్టి వేసుకుంటా.
ఏంటి?
స్వెటర్ స్వెటర్ అయితే పట్టుకొని పోతాను ఫ్రెండ్స్. ఈ బ్యాగ్ అయితే మళ్ళీ ఇక ఏమన్నా ఉంటాయి కదా పెట్టుకోవడానికి, పిల్లలకి ఏమన్నా ఫ్రూట్స్ అలాంటివి ఏమన్నా తెచ్చినా బ్యాగ్లో పెట్టుకొని వచ్చాను, బ్యాగ్ తీసుకుపోతాను అనమాట. ఇక ఫోన్లకైతే అన్నిటికైతే ఛార్జింగ్స్ అయితే పెట్టేసినాను. ఇక ఏ టైంకి అన్నీ అయితే షార్ట్ వీడియోస్ అయితే మిస్ కాకుండా అయితే వస్తాయి ఫ్రెండ్స్, చూడండి అనమాట.
ఇంకో ఫోన్ ఏది?
ఇంకా అన్ని ఫోన్ల మూడు ఫోన్లకైతే ఛార్జింగ్లు అయితే పెట్టినాము. అమ్మో నాన్న ఫోన్కి కూడా ఛార్జింగ్ పెట్టండి సరేనా? ఫోన్
టీవీ పెట్టొద్దు, ఓకే అర్థమైందా? ఓకే టీవీ పెట్టుడు, టీవీ కాన కూర్చొని టీవీ చూసుడు.
మీరు పోయినాక తెచ్చి టీవీ పెట్టి తిప్పు.
అంటే కొద్దిసేపు చూడండి కానీ అట్నే పెట్టి చూసుకుంటూ ఉండకండి సరేనా?
నే అసలు నేను చూడను.
పాలు పాలు లేవు కదా మరి,
ఇప్పుడు పట్టుకొస్తా, వాటర్ సరిపోతాయా?
సరిపోతాయిలే. మరి తెస్తావా? చీకటి అవుతుందేమో వచ్చేసరికి.
పట్టుకొస్తే అయిపోతుంది. మళ్ళీ అదొక రంది, మళ్ళీ ఆలోచన.
అదే సగం ఉన్నాయి బిందెలు, సరిపో సాయంత్రం.
పాలను వాటర్ తెచ్చి ఇచ్చిపోతే కూరగాయలు ఇక
సర్లే కూరగాయలా ఉన్నాయి. పోయలేదు అనుకున్నావా ఏంది?
పోయలేదనుకోని బలంగా లేపుతూ ఉట్టిగానే లేదు. బండి తాళం ఉంది.
అట్నే పాలు కూడా తెస్తావు ఇక.
నా షూ బయట
పాలు అయితే వేడవుతున్నాయి. వాళ్ళు ముఖం కడుక్కున్నాక కాఫీ అయినా టీ అయినా పెట్టుకొని తాగుతారు, సరేనా?
కాఫీ వాళ్ళు ఆడ పెట్టుకోవస్తుంది కానీ
ఇక బియ్యం అయితే కడిగేసిన ఫ్రెండ్స్. ఇక తర్వాత అయితే ఇక అన్నం అయితే వండుతుంది అత్తమ్మ. ఈలోపు నానతాయి కదా అనేసి అయితే కడిగిన అనమాట.
మనం వెళ్దాం, లేట్ అవుతుంది.
ఇక పా ఇక మరి పోదాం.